ఉన్నాయనా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని?
1, 2, 3, 4, 5. ఎలా తేడా ಇನ್ನೊಂದೆಲ್ಲ.
6 ఉన్నాయి. ఏం చెప్పినావునా?
48 అన్న.
48,000. 6 జీవాలు 48,000.
ఏమి ఇస్తాడు?
48,000. అన్నీ పోతులేనా?
అన్ని పోతాయి.
ఏం చెప్పినారునా?
5,600 రూపాయలు.
ఒకటే ఒక్కోటి 5,600. ఒక్కొక్క పోతు 5,600. ఏం రేట్ చెప్తే మరకలు? ఒకటి 6,000 తనా? మరకలు కదా. ఎన్ని ఉన్నాయి? 8 మరకలు, ఒకటి 6,000తో. ఏం రేట్ రెండు? 5 వరే. ఒక్కొక్కటే ఒకటి 5.5. రెండు పోతులు ఒక్కొక్కటి 5.5. ఒక్కొక్కటి 5.5. పెద్ద రెండు పోతులా?
లేదు, ఇది ఆడపిల్ల, ఇది పోతు.
ఏం చెప్పినావు రెండు?
11.5.
11.5. పోతే అది అది పోతా, అది పోతా.
ఇది పోతు, ఇది ఆడపిల్ల.
11.5. పోతు పిల్ల ఇది పోతు మరీనా?
మరక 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 68.
ఏం రేటు? ఏం రేటు? 68. 68. ఏం రేటు మూడు?
94. 8.5 ಹಂಗೆ ಹೇಳಿದ್ವಿ.
8.5.
ಈಗ ಹೇಳ್ದೇಟೆ ಕೊಡ್ಲಿಲ್ಲ.
ఒక్కోటి 8.5.
ಹಿಂಗಲ್ಲ ಹಿಂಗ ನೋಡಿ, ಅವು ಕೇಳ್ತಾರೆ 5.5 ಹಂಗೆ.
ఇవి 8.5 ఒకటి.
ಅಲ್ಲ, ಅವು 5.5.
రేటు రెండు?
10.5 చెప్పు.
10.5. రెండు పోతులు 10.5. ఇచ్చేది 10.5.
10,200.
10,200.
11,000 ಹೇಳಿದ್ವಿ.
11,000.
5,000.
5 వరంగా. రెండు పోతులు ఒక్కొక్కటి 5.5. 5.5. రెండు
రెండు 10 చెప్తాను.
10,000. మరొకలు కదా.
మనుషులే కానీ ఎట్లుంది?
నెక్స్ట్ రెండు 10,000. రెండు మరకలు 10,000. నా ఏం రేట్ నువ్వు రెండు? రెండు ఏం రేటు? పోతులా? రెండు 9,000. మరక పిల్లలు. ఏం రేట్ రెండు?
రెండు 7.5.
పోతు పిల్లలా?
పెంటి.
రెండు 7.5. రెండు పెంట పిల్లలు. ఏం చెప్పినావు రెండు? రెండు ఏం చెప్పినావు?
23 చెప్పిన.
23,000. రెండు మేకలు 23,000.
ఏం రేట్ నా మేకలు? నాలుగు మేకలు ఏం రేటు? 7300తోనా? 7300. నా పోతు పిల్ల, పోతు పిల్ల, పోతు పిల్ల ఏం రేటు?
ಓತ ಓತ. 7.5 ಹೇಳಿದ್ರಣ್ಣ.
7.5.
ఏం చెప్పినారు ఇది?
7.5.
7.5.
నాలుగు మరకలేనా? ఏం చెప్పినా?
25.
25,000. 25,000 నాలుగు. ఇచ్చేది ఇచ్చేది చెప్పు. నాలుగు మరకలు 25,000. 25,000. మూడు మేకలు, మూడు ఏం రేటు మేకలు?
11.
ఒకటి 11,000. ఒక్కో మేక 11,000. ఒక్కొక్క మేక 11,000.